అందమైన సుందరమైన కాశ్మీర్ లోయలో అనాగరికంగా అకారణంగా ఒక దుశ్చర్య జరిగింది, ఒక మారణహోమం జరిగింది. pahalgam లో, అంటే అనంతనాగ్ జిల్లాలో ఉన్న pahalgam లో ఉన్నటువంటి ఒక లోయలో టూరిస్టుల్ని అన్యాయంగా అక్రమంగా పొట్ట పెట్టుకున్నారు పాకిస్తాన్ ఉగ్రవాద ఉన్మాదులు. పాకిస్తాన్ని నిన్నటిదాకా అనడానికి సంకోచించవచ్చు, కానీ కొన్ని విషయాలు చూసిన తర్వాత, కొన్ని నిర్ధారణలు జరిగాక చాలా విషయాలు బయటపడ్డాయి. పాకిస్తాన్లో వాళ్ళు సంబరాలు చేసుకున్నారట. 28 మందిని అకారణంగా పొట్ట పెట్టుకుని వాళ్ళని అలాగ నిలబెట్టి కాల్చేసి, ఒకప్పటి బ్రిటిష్ కాలంలో జరిగినటువంటి జలియన్ వాలాబాగ్లో బ్రిటిష్ అధికారుల దుశ్చర్యలు ఒక చోట నిలబెట్టి గన్నులతో ఎలా అయితే కాల్చేశారో డయ్యర్ ఆ రోజుల్లో, ఇక్కడ కూడా నేను అటువంటి సంఘటనని మరిపిస్తూ పాకిస్తాన్లో ఒకప్పటి మాజీ మిలిటరీ అధికారులు వీళ్ళంతా కలిసి మన భారతదేశం మీద కక్ష వాళ్ళకి ఎప్పటి నుంచో ఉంది. ఆ కక్షని మరొక్కసారి నిరూపిస్తూ చాలా అన్యాయంగా, అమానుషంగా, అక్రమంగా, అది నిజంగా భారతదేశంలో కాదు ప్రపంచంలో మానవత్వం ఉన్న ప్రతి ఒక్కరి గుండె అసలు ద్రవించిందంటే, అందరి కళ్ళల్లో చెమ్మ వచ్చిందంటే ఆశ్చర్యపోకలే. ఏంటి కారణం, ఏంటి కక్ష, ఎవరి మీద ఎవరి కక్ష, అన్యాయంగా అకారణంగా అమాయకులు ఎలా బలైపోయారు? నేను చూసాం 28 మంది వాళ్ళ వాళ్ళ జీవిత గాథలు, వాళ్ళ కుటుంబాల్లో కన్నీటి ఆ పర్యంతం అయిపోతున్నారు. అవి చూస్తే మనకే కాదు, ప్రభుత్వ నేతలు, మన ప్రధానమంత్రి, హోంమంత్రి, విదేశాంగ శాఖ మంత్రి ఇలా అందరూ కూడా ఇది విన్న వెంటనే వాళ్ళు నిన్న సాయంత్రం వాళ్ళకి విన్నప్పటి నుంచి మనసు మనసులో లేదు. ఇటువంటి రాక్షస చర్య, క్రూరమైన చర్య, ఇటువంటి చర్యల్ని ఎవడు సంబంధించకూడదు. ఉగ్రవాదాన్ని ప్రపంచంలో ఎక్కడ ఏ మూల ఉన్నా దాన్ని కుక్కటి వేళతో పెకిలించి తీరాల్సిందే. మనం మనుషులం, 21వ శతాబ్దంలో ఉన్నాం. ఇంకా ఈ అనాగరిక ఆటవిక చర్యలు ఏంటండి? దాంతో ముళ్ళును ముళ్ళుతోనే చేయాలి, గన్నును గన్నుతోనే పని చెప్పాలన్నట్టుగా చాలా తీవ్రమైన నిర్ణయాలు నిన్న జరిగినటువంటి భద్రతా మండలి సమావేశంలో భారతదేశపు పెద్దలు అనబడే నరేంద్ర మోడీ, అలాగే రాజ్నాథ్ సింగ్, ఇంకా అమిత్ షా, అలాగే మన భద్రతా మండలి అజిత్ దోవల్, అలాగే జయశంకర్ మన విదేశాంగ శాఖ మంత్రి, మరింత ప్రముఖులు కలిసి ఈ ఘటన గురించి అనేక గంటలు చర్చించారు. దీనిపై ఏం చర్యలు తీసుకోవాలి, వీళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలి, ఎలా గుణపాఠం చెప్పాలి అనే విషయంలో కూడా తర్జన భర్జనలు చేసుకుని చాలా తీవ్రమైన నిర్ణయాలు, ఇంత ఎప్పుడు కని విని ఎరుగని నిర్ణయాలు తీసుకున్నారు. అందులో భాగంగా పాకిస్తాన్ వీసాలు రద్దు చేసేసారంటే పాకిస్తాన్ నుండి ఇంకెవ్వరు ఒక్క చీమ కూడా ఇండియాలోకి ఏ కారణం చేత వచ్చే అవకాశం లేకుండా వీసాలు రద్దు చేశారు. అలాగే 1960లో ఈ నదీ జలాల ఒప్పందాల విషయంలో సింధు నదీ జలాల ఒప్పందం ఒకటి జరిగింది. ఆ సింధు జల ఒప్పందాన్ని నిన్నటితో ఆపేయాలనే ఒక కఠిన నిర్ణయం తీసుకున్నారు. దాని పర్యవసానం చాలా దారుణంగా ఉంటుంది. ఇవన్నీ బహుశా పాకిస్తానీ జాతీయ ఉగ్రవాదులు, పాకిస్తాన్ ప్రభుత్వం అంతగా తీసుకుని ఉండకపోవచ్చు. కానీ భారతదేశంలో పెద్దలు తీసుకున్న నిర్ణయం మటుకు దీన్ని ఎవరూ కూడా ప్రపంచంలో అలా ఎందుకు తీసుకున్నా అడిగే పరిస్థితి లేదు. ప్రపంచంలో అమెరికా లాంటి అగ్రదేశం కూడా ఈ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ భారతదేశంలో పహల్గాంలో జరిగిన ఈ సంఘటనకి వాళ్ళ సంఘీభావం తెలుపుతూ భారతదేశానికి మద్దతుగా నిలిచే మొత్తం ప్రపంచమంతా ఈరోజు మద్దతుగా నిలిచింది. ఎందుకంటే వాళ్ళందరికీ కూడా ఈ ఉగ్రవాద ఉన్మాద చర్య ఏదైతే జరిగిందో వాళ్ళు కూడా సహించలేకపోయారు, ఖచ్చితంగా ఖండించారు. భారతదేశం ఏ నిర్ణయం తీసుకున్నా మీ వెనక మేము ఉంటామని చెప్పి ఆ సంఘటితంగా వాళ్ళందరూ నిలబడడం చాలా విషయం అనమాట, గొప్ప విషయం. నిజంగా ఈ వాళ్ళ మీద అలా తీసుకోకపోతే పెట్టిగిపోయే అవకాశం ఉంది. ఉగ్రవాదులు సామాన్యుల్ని, అంటే ఏ మిలిటరీతోనూ యుద్ధం చేశారు ఇంకోటి కూడా సామాన్యుల్ని, అది కూడా పర్యాటకంగా వెళ్ళిన విహారయాత్రకు వెళ్ళినటువంటి వాళ్ళ మీద ఈ రకమైనటువంటి చేయడం అనేది చాలా దుర్మార్గం అనమాట. ఎంత మాటల్లో చెప్పలేని దుర్మార్గం. అది చూసి జనమంతా విస్తుపోవడం కాదు, అసహ్యించుకుంటున్నారు పాకిస్తాన్. అలాగే చూస్తే నిన్నటి రోజు కొన్ని న్యూస్లు చూస్తే మన ఢిల్లీలో వాళ్ళ పాకిస్తాన్ వాళ్ళ కమిషన్ ఆఫీస్ ఉంటుంది, అక్కడ వాళ్ళ కొంతమంది సంబరాలు చేసుకుంటున్నారట ఈ మారణహోమం చూసి. అసలు వాళ్ళ మనుషులేనా అసలు? అలాగే పాకిస్తాన్ నుంచి వచ్చిన కొన్ని వార్తలు వింటే కూడా పాకిస్తాన్ ప్రభుత్వంలో ఈ ప్రతిసారి ఏంటంటే పాకిస్తాన్ ప్రభుత్వం పలానా ఉగ్రవాద భారతదేశంలో జరిగిన ఉగ్రవాద దాడికి మాకు సంబంధం లేదు, అలాగే ఆ టైంలో కసబు చేసిన విధ్వంసంలో కూడా మాకు సంబంధం లేదు, అవి ఎవరో ఉగ్రవాద సంస్థలు చేసి ఉంటారని ఖండించేవారు. ఈసారి వాళ్ళ ఖండించినా ఒప్పుకునే స్థితిలో భారతదేశం లేదు. ఇప్పటికే వీళ్ళకి అందినటువంటి సమాచారం ప్రకారం ఈ దాడి జయించింది పాకిస్తాన్ వాళ్ళు, పాకిస్తాన్ దేశం ప్రత్యేకించి ఈ ఉగ్రవాద దాడి చేయించింది అనే విషయం సుస్పష్టమైపోయింది. అందుకే ఆ స్పష్టమైన తరువాతే మన భారతదేశం చాలా కఠినమైన నిర్ణయాలకు చెప్పింది. ఈ మీటింగ్ భద్రతా మండలి అంతా మీటింగ్ అయిన తర్వాత మోడీ గారు, రాజ్నాథ్ సింగ్ వాళ్ళకి వేడెక్కిపోయిందనమాట. ఆవేశంతో వాళ్ళు తట్టుకోలేకపోయారు. అంత సంయమనంగా ఉండే శాంతి కాముకులు కూడా ఈ ఉగ్రవాద చర్యని అటువంటి పక్కన ఉన్నటువంటి వాళ్ళ బుద్ధి రాదు. ఇక పాకిస్తాన్ ప్రభుత్వంతో మనం మొత్తం శాశ్వతంగా దూరంగా ఉందామనే ఉద్దేశంతో ఆ నిర్ణయాలకు శ్రీకారం చుట్టారు. నిన్న అది అయిపోయిన తర్వాత విదేశాంగ శాఖ సెక్రటరీ ఉంటారు కదా, ఆయన మిశ్రీ గారు వచ్చి బయటకు వచ్చి ప్రస్తుతం మాట్లాడుతూ ఈ రకంగా మన పెద్దలు మోడీ, అమిత్ షా, జయశంకర్, అలాగే ఈ పెద్ద రాజ్నాథ్ సింగ్ గారు, ఇంకా మాట్లాడితే అజిత్ దోవల్ గారు, వీళ్ళంతా కలిసి దీని మీద దర్యాప్తు చేసుకుని వాళ్ళకు ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ బట్టి ఇది పాకిస్తాన్ ప్రభుత్వం కుట్రపూరితంగా చేశారు. 370 అధికరణం, అలాగే కాశ్మీర్ లోయలో ప్రశాంతంగా ఉండడం, ఇవన్నీ చూసి ఓర్వలేకపోయారు. అలాగే అమర్నాథ్ యాత్రికులు విపరీతంగా వెళుతున్నారు, వీళ్ళు సుఖంగా ఉంటున్నారు, కాశ్మీర్ ప్రాంతం తమదిగా ప్రకటించుకున్నారు, దానికి మించి మన మీద దాడి చేస్తున్నారని ఏదో ఒక అసూయ జ్వాలలు వాళ్ళల్లో ఒట్టి ఇటువంటి మారణహోమం చేయించారు. ప్రత్యేకించి అకారణంగా 28 మంది మృత్యు బలి కోరింది. సో అవన్నీ నిర్ధారణ అయిన వాళ్ళ నిర్ణయాలు తీసుకోవడాన్ని విదేశాంగ శాఖ మంత్రి మిశ్రీ గారు ప్రకటించారు. అందులో ముఖ్యంగా వీసాల రద్దు, సింధు జలాల రద్దు, ఈ రెండు వాళ్ళ మీద చాలా ఎఫెక్ట్ పడుతుంది. అంతేకాకుండా మే 1 అంటే ఒక వారం రోజులు రద్దు చేసి పాకిస్తాన్ నుండి ఇండియా అంటే అప్పుడులో పెట్టినటువంటి సార్క్ వీసా ఎగ్జంప్షన్ స్కీమ్ ఉంది. ఆ స్కీమ్ ప్రకారం అంటే కొంతమంది విదేశీయులు ఇక్కడ వాళ్ళ బంధువుల గురించి కానీ ఇంకా వేరే పనుల గురించి వస్తారు, వ్యాపారాల గురించి, వాళ్ళందరూ కూడా తక్షణమే ఇండియా నుంచి వెళ్ళిపోవాలనే ఒక రూల్ పాస్ చేశారు. మే 1 లోప పాకిస్తాన్ అనే పేరు ఇండియాలో వినపడకూడదు అన్నంత తీవ్రమైన నిర్ణయం ప్రకటించారు. ఒక వారం గ్యాప్లో ఎన్ని జరగాలో అని చెప్పారు. ఆల్రెడీ సింధు జల ఒప్పందం ప్రకారం ఈ సింధు నది జలాలు పాకిస్తాన్లో కూడా పారుతూ ఉంటాయి, వాటిని కూడా ఆపేశారు. అలాగే అటారీ అని చెప్పి మన బోర్డర్ ప్లేస్ ఉంటుంది, అటారీ వాగా బోర్డర్ అంటారు దాన్ని. ఆ అటారీ బోర్డర్ దగ్గర కూడా ఎవ్వరు ఉండడానికి వీలు లేదు పాకిస్తాన్ జాతీయులు అని చెప్పేసి కూడా అటారీ దాని మీద కూడా ఒక భద్రతా దళాలకి ఒక ఇచ్చేశారు, ఒక వార్నింగ్ ఇచ్చేశారు. ఆల్రెడీ ఇంకా చట్టాలే చేసేసినట్టు నిన్నటిన. అలాగే ఇస్లామాబాద్లో ఉన్నటువంటి భారతదేశం చెందినటువంటి నావిక, అలాగే ఎయిర్ ఫోర్సు, వీళ్ళంతా వాయుసేనలు అందరూ ఎవరు ఉంటే వాళ్ళందరూ కూడా వెనక్కి వచ్చేయమని చెప్పారు. ఇంకా వాళ్ళకి మనకి అసలు తెగతెంపులే, ఇంకేమి దీంట్లో చర్చలు, శాంతి చర్చలు ఇంకా ఎలాంటివి ఏం లేవు, చేశారు. అలాగే ఢిల్లీ కమిషన్లో ఉన్నటువంటి, ఢిల్లీలో పాకిస్తాన్ కమిషన్ అక్కడ ఉన్నటువంటి వాళ్ళ అధికారులు వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా ఆ కమిషన్ కూడా ఖాళీ చేసి తక్షణమే పాకిస్తాన్ పొమ్మని చెప్పి 2 రోజులు సమయం ఇచ్చారు. అలాగే వీసాల మీద వచ్చిన వాళ్ళందరికీ శాశ్వతంగా వెళ్ళిపోమని, వాళ్ళకి మే 1, మే 2 లోపల వెళ్ళిపోవాలి, లేదంటే చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయని కూడా వాళ్ళు హెచ్చరించారు. ఎక్కడా కూడా పాకిస్తాన్ బోర్డర్లో చూసుకున్నా, ఇంకోటి ఎక్కడ చూసుకున్నా, ఎక్కడ చూసినా పాకిస్తాన్ జాతీయుల మీద తీవ్ర ప్రభావం పడి తీరుతుంది. వాళ్ళు తప్పు అయిపోయిందని చెప్పిన మీ పెద్దలు, మన పెద్దలు ఎవరైతే ఉన్నారో భారతదేశాన్ని కాపు కాస్తున్నటువంటి ప్రధానమంత్రి, హోంమంత్రి రాజ్నాథ్ సింగ్ వాళ్ళందరూ కూడా ఇవన్నీ వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు విదేశాంగ శాఖ మంత్రి మిశ్రీ గారు, విదేశాంగ శాఖ సెక్రటరీ మిశ్రీ గారు చెప్పినప్పటికీ వాళ్ళ హృదయాలు రగిలిపోతున్నాయి. ప్రతీకారం వాంఛ పెరిగిపోయింది వాళ్ళల్లో. భారతీయులు ఇంత దారుణంగా ఎప్పుడు మేము ఊరుకునే కొద్దీ ఇలా ఉన్నారనే ఈసారి మటుకు చాలా సీరియస్గా ఉంది. సర్జికల్ స్ట్రైక్ అప్పుడు చేసింది గుర్తుంది, దానికి 10 ఇంతలో 100 ఇంతలో కూడా చర్య తీసుకుంటారు. ఇంకా మాట్లాడితే పాకిస్తాన్ మీద యుద్ధం కూడా ప్రకటించే పరిస్థితి నిన్నటి జరిగిన సంఘటనతో వాళ్ళల్లో వచ్చేసింది.
వాళ్ళకి మద్దతుగా భారతదేశంలోని హిందువులు కానీ ముస్లింలు కానీ అందరూ కూడా రగిలిపోతున్నారు. ఎందుకంటే అకారణంగా మా సోదరుల్ని, హిందూ సోదరుల్ని వాళ్ళు సరదాగా విహారయాత్రకు వెళ్తే వాళ్ళని పొట్ట పెట్టుకుంటారా, మీరు మృగాల మనుషుల, క్రూర మృగాల అని చెప్పేసి జనమంతా కూడా వాళ్ళ బాధను వ్యక్తం చేస్తున్నారు. చాలా చోట్ల శాంతియుతంగా ఈ కొవ్వొత్తుల ర్యాలీలని అలాగని ఇలాగని చనిపోయిన వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ విదేశాంగ తీసుకున్న నిర్ణయాల ప్రకారం వాళ్ళ దౌత్యవేత్తలందరినీ వెనక్కి పంపించేసిన, అలాగా వీసాల మీద వచ్చినటువంటి ఆ పాకిస్తాన్ జాతులు వెనక్కి పంపమన్నారు. అలాగే అక్కడ ఉన్నటువంటి మన కమిషన్లో, ఇస్లామాబాద్లో కమిషన్ ఉంది, ఇండియన్ కమిషన్, భారతదేశ కమిషన్ నుంచి కూడా వెనక్కి వచ్చేయమని చెప్పి వెంటనే ఉత్తర్వులు జారీ చేశారు. ఇవి పక్కన పెడితే రాజ్నాథ్ సింగ్, మన హోంశాఖ రాజ్నాథ్ సింగ్ వీళ్ళు అమిత్ షా వీళ్ళ మాటలు వింటుంటే ఇది ఇప్పుడుతో మేము తీసుకున్నటువంటి మామూలు నిర్ణయం, అసలేంది చూద్దాం ముందుంది మీకు మొసల పండగ, దీనికి ఇంకా తీరిపోలేదు మీకేమి పర్యవసానం అని చెప్పేసి ప్రపంచం కూడా చూసి గుర్తించి మా బాధను అర్థం చేసుకునే రీతిలో వాళ్ళకి బుద్ధి చెబుతాం, వాళ్ళ మీద రెవెంజ్ అంటే ప్రతీకారం తీర్చుకుని తీరుతాం, ఈ సంఘటన మేము మామూలుగా వదిలిపెట్టలేదు అనే విధంగా వీళ్ళు చెప్పడం కూడా జరుగుతుంది. ఎక్కడా ఇండియా అంతా ఇంకా వేరే ఏమీ లేదు, ప్రతి ఒక్కళ్ళలోనూ ఆ దేశభక్తి అనొచ్చు, పాపం చనిపోయిన వాళ్ళ మీద పాపం అకారణంగా మనకి సింపతి కావచ్చు, ప్రతి ఒక్కడి కన్నీళ్ళు మన ఇంట్లో మనుషులు ఈ రకంగా గురవుతే ఏమవుతుందనే ఆలోచన వచ్చింది. వాళ్ళు కూడా మనలాంటి వాళ్ళు కాదా చనిపోయిన వాళ్ళు, అలా నిలబెట్టి ఏవో ప్రశ్నలు అడిగి చంపడం కూడా చాలా చాలా చావు, అంతటి చావు, కఠోరమైన చావు, దురదృష్టమైన చావు ఇంకెవరికి రాలేదు. వాళ్ళ చనిపోయిన వాళ్ళ ఆత్మలందరికీ శాంతి కలగాలని కూడా అనుకుంటున్నాం. ఈ భారతదేశం ఇంత తీవ్రంగా, ఇంత తీవ్రతరంగా తీసుకున్న సమస్య ఈ రోజుల్లో ఇదేనేమో అనుకోవచ్చు. పాకిస్తాన్ ప్రభుత్వం ఈ చేసిన ఈ పనికి తగిన మూల్యం చెల్లించుకు తీరుతుంది. ఇప్పటికే ఈ సింధు నది ఒప్పందం 1960 సంవత్సరంలో చేసుకున్న ఆ ఒప్పందాన్ని ఆపి ఆ నీళ్ళ జలాలు అటు వెళ్ళకపోతేనే పాకిస్తాన్ ఎడారిగా మారిపోయే అవకాశం ఉందని చెప్పి నదీ జలాల శాస్త్రవేత్తలు కానీ పర్యావరణ శాస్త్రవేత్తలు కానీ చెప్తారు. వాళ్ళు చేసిన ఒక చిల్లర పని వల్ల ప్రపంచంలో మరి ఏ దేశం నుంచి కూడా వాళ్ళకి సహాయం అందే అవకాశం లేదు. వీళ్ళ వల్ల, ఉగ్రవాదుల వల్ల ఈ వీసాల మీద వచ్చినటువంటి పాపం సామాన్య జనం కూడా ఎఫెక్ట్ అవుతారు. ఇక్కడ పాపం పాకిస్తాన్ అనే పరిస్థితి లేదు. ఇక ఖచ్చితంగా వాళ్ళ పరిస్థితి దుస్థితే.
దుస్థితిని ఎదుర్కోవాలి. ఎన్నోసార్లు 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 చాలా శాంతి మంత్రం జపిస్తూ మన పక్క దేశమే కదా అనే ఉద్దేశంతో పాకిస్తాన్ ఎన్నో సందర్భాల్లో గత 100 ఏళ్ళుగా 47 విభజన జరిగిన తర్వాత ఈ రోజు దాకా కూడా క్షమిస్తూ వస్తోంది భారతదేశం. ఇక ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం ఓపిక పట్టే పరిస్థితి లేదు. నిన్న మంగళవారం జరిగినటువంటి pahalgam ఆ చర్య ద్వారా ఇంకా అంటే శిశుపాలుడి 100 తప్పులు అంటారే, ఆ 100 తప్పులు పాకిస్తాన్ అయిపోయాయి. ఇక సుదర్శన చక్రం ప్రయోగించడమే తరువాయి అన్నట్టుగా ఈ పాకిస్తాన్ మీద మన భారతదేశ ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు జనమంతా కూడా ఆమోదిస్తున్నారు. ఈ తీసుకునే నిర్ణయానికి తమ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి పాకిస్తాన్ అనే అసలు వాళ్ళని ఏమనాలో కూడా, ఉగ్రవాదులు అనే పదం కూడా చాలా చిన్నగా కనిపిస్తుంది అన్నమాట. వాళ్ళల్లో ఎందుకు ఇటువంటి ఆలోచనలు వచ్చాయి, ఇప్పుడు వాళ్ళకి ఏం అన్యాయం జరిగింది, ఏం జరిగింది అని ప్రజలు కూడా ప్రశ్నలు వేసుకున్నారు. అందరూ కూడా మంగళవారం అంటే ఆ మంగళవారం నుంచి టీవీలకు అతుక్కుపోయి ఎలా జరిగింది ఎలా జరిగింది అని ఆవేదనతో ప్రభుత్వమే కాదు ప్రజలందరూ కూడా వాళ్ళ యొక్క పనులు ఆపుకుని కూడా దీన్ని చూడడం, అక్కడ ఆ హత్యాకాండలను ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు చెబుతూ ఉంటే వాళ్ళ మాటలు వింటుంటే హృదయ విదారకంగా ఉంటుందన్నమాట. ఇంకా చలించని భారతీయ గుండె లేదు. ఇప్పుడు భరతమాత ముద్దు బిడ్డలు చచ్చిపోయారు అన్నట్టుగా వాళ్ళు అసలు వాళ్ళు సిగ్గు లేకుండా దొంగ దెబ్బ తీసి సామాన్యుల్ని, అది కూడా విహారయాత్రకు వెళ్ళిన పర్యాటకులను చంపడం అనేది అసలు ఎవరు కూడా తట్టుకోలేకపోతున్నారు. అందుకే మోడీ గారు వీళ్ళు ఇటువంటి విషయంలో చాలా స్పీడ్గా స్పందిస్తారని ఇంత ముందు కూడా మనం చెప్పుకున్నాం. అదే జరిగింది. ఈ అష్ట దిగ్బంధనం అంటారు కదా, ఇప్పుడు పాకిస్తాన్ ఎటు కదలకుండా ఏ ప్రపంచంలో ఏదో సహకరించకుండా ఏకాకిలా చేసేసే పరిస్థితి అయిపోయింది. వాళ్ళ దురాలోచనల వల్ల, వాళ్ళు చేసిన దుశ్చర్య వలన, మారణ కాండ వల్ల అమానుషంగా అమానవీయంగా ప్రవర్తించినటువంటి భారతదేశాన్ని జనాల్ని భయపెడితే, ఈ రకంగా పర్యాటకుల్ని చంపితే మిగిలిన భారతదేశంతో ఉలిక్కి పడుతుంది. భారతదేశం మీద తమ ఆధిపత్యం ఏదో చూపించవచ్చు, ఉగ్రవాద ఆధిపత్యం అని అనుకున్నట్టున్నారు పిచ్చివాళ్ళు. ఇప్పుడు మొదటికేం మోసం వచ్చింది, మొత్తం ప్రపంచ పటంలో పాకిస్తాన్ కూడా ఇప్పుడు ఒక మూలక పోయింది. అసలు భవిష్యత్తులో ఉంటుందో ఉండదో కూడా తెలియట్లేదు. ప్రపంచ పటంలో పాకిస్తాన్ ఉనికి ఉంటుందా లేదా అనేది ప్రశ్నార్థకమైంది. చేసింది చిన్న పనే వాళ్ళ దృష్టిలో ఈ ఉన్మాద చర్య, కానీ చాలా పెద్ద చర్యలకు పాల్పడుతుంది. దీనికి భారతదేశానికి కూడా ఇంక ఈ విషయంలో వెనక్కి తగ్గే మార్గం లేదని అనుకోవచ్చు. ఈ దెబ్బతో నిజంగా ఇప్పటిదాకా అంతర్యుద్ధాలు అవి జరిగాయి. ఇప్పుడు బహిరంగంగానే ఈ చర్యని ఖండించి బహిరంగంగానే ఇటువంటి చర్యలు తీసుకున్నారు. ఈ వీసాలు ఒక్క పురుగు కూడా రాకుండా ఎటువంటి ఆంక్షలు, వీళ్ళు కేవలం ఆంక్షలు అనుకోకలే, శాశ్వతంగా వాళ్ళ పక్కన పెట్టేశారు. ఇంక మనం ఇంత ఇటువంటి ముందు ముందు ఇటువంటి చర్యలకు అవకాశం లేకుండా మూలాల నుంచి తుడిచిపెట్టే పనికి నిన్న సీరియస్గా శ్రీకారం చుట్టారు. భారతదేశ ప్రభుత్వానికి, పెద్దలకి, మోడీ గారికి, అమిత్ షాకి, అలాగే వీళ్ళందరికీ, రాజ్నాథ్ సింగ్ గారికి, మొత్తం జనమంతా ప్రజలంతా ముక్త కంఠంతో వాళ్ళు మద్దతు పలుకుతున్నారు. ఇలాంటి దుర్మార్గులని తీసేయండి, చంపేయండి. ఇంతకుముందు కూడా ఒక ఆవిడ వాళ్ళని నా కళ్ళ ముందు తలనరికేయండి అని కూడా చెప్పింది గుర్తుంది. ఇలాంటి ఉన్మాద చర్యల్లో బలైన ఒక మాత, తల్లి, వీరమాతలు ఇలా మాట్లాడుతున్నారు. ఇంకా వాళ్ళ మీద క్షమాగుణం ఇంకా ఉండొద్దు, శాంతి మంత్రం ఉండొద్దు అని చెప్పేసి ఎప్పటికే ప్రజల్లో ఉంది. వాళ్ళు కూడా, ప్రభుత్వం కూడా, పెద్దలు కూడా చాలా తీవ్రంగానే పరిగణిస్తున్నారు. వాళ్ళకు కూడా చాలా చాలా మనసు కష్టమైపోయింది. వాళ్ళ కళ్ళ నీళ్ళు పర్యంతమయ్యారు ఈ సంఘటన జరిగిన తర్వాత. దీన్ని క్షమించకూడదు అనే దృఢ సంకల్పంతో ఉన్నారు. కాబట్టి pahalgam సంఘటన ఒక రకంగా పాకిస్తాన్ పతనానికి ఒక కారణంగా అయింది. వాళ్ళ గొయ్య వాళ్ళే తవ్వుకున్నట్టయింది. మోడీ గారికి అలాగే పెద్దలందరికీ కూడా సంఘీభావం తెలుపుదాం. మన చనిపోయిన వాళ్ళని ఏమంటే అమరవీరులకు మనం స్మృత్యంజలి ఘటిద్దాం, శ్రద్ధాంజలి ఘటిద్దాం. ఇటువంటి ఘటనలు, ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల పునరావృతం అవ్వవు ఖచ్చితంగా, ఆ విషయాన్ని నమ్ముతాం. ఇంకా ప్రభుత్వం ఏవైనా చర్యలు తీసుకోవచ్చు, ఇది ఇక్కడితో అయిపోలేదని కూడా నిన్న జరిగినటువంటి భద్రతా మండలిలో తీసుకున్న నిర్ణయాల ద్వారా అర్థమవుతోంది. సో పాకిస్తాన్ ఇంకా దాని పరిస్థితి ఇంకా అంతమయ్యే స్థితిలో ఉంది అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇంకా ఇటువంటి విషయాల్లో ఇంక ఇలాంటి మాటలు మనం చెప్పుకోకూడదు. బలైపోయారు, అన్యాయంగా బలైపోయారు వాళ్ళు. అటువంటి అందరికీ కూడా మరోసారి మనస్ఫూర్తిగా స్మృత్యంజలి ఘటించి మోడీ గారు వాళ్ళు ఈ మిషన్లో పూర్తిగా సక్సెస్ అవ్వాలి. మొత్తం సరిహద్దు ప్రాంతానంతా ఒక గోడలా వాళ్ళు నిలబడుతున్నారు. ముఖ్యంగా ఈ దిక్కుమాలిన పాకిస్తాన్కి ఎన్నోసార్లు క్షమించడం వల్ల ఇంతకుముందు ప్రభుత్వాలు అలాంటి వల్ల ఇంత ఇలాగా ఉగ్రవాదం ఇలా పెట్టరేగిపోయిందని చెప్పాలి. ఉగ్రవాదం అనే మాట డిక్షనరీలో కాదు, మన దేశంలో కూడా వినపడకూడదు, ప్రపంచంలో కూడా వినపడకూడదు. ఇప్పుడు మోడీ గారి ప్రభుత్వం తీసుకునే నిర్ణయం ప్రపంచంలో ఉగ్రవాదానికి కూడా ఒక శంఖారావంలా ఉండాలి, ఎక్కడా ఉండకూడదు. ప్రజలంతా మానవులందరూ మానవతావాదులుగా ఉండాలి తప్పితే ఉగ్రవాదులుగా మారిపోకూడదు. అక్కడ ఉగ్రవాదం పూర్తిగా ప్రపంచవ్యాప్తంగా అంతమైపోవాలని కోరుకుందాం. సెలవు.
Super sir.